Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి అండ్ గగన్ కోసం చెర్రీ రూమ్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటాడు. చెర్రీ దగ్గరికి అపూర్వ వస్తుంది. అత్తయ్య, ఏంటి మీరు ఇలా వచ్చారు అని అడుగుతారు. ఏం లేదు చెర్రీ, నిన్నెందుకో మీ మావయ్య గారు పిలుస్తున్నారు, ఒకసారి కిందకి వెళ్ళు అని అంటుంది. అలాగే అత్తయ్య అని చెప్పి ఇంకా చెర్రీ ఆ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అపూర్వ భూమి గగన్ల రూమ్కి వచ్చి ఎవ్వరికీ కనిపించకుండా ఒక ఫ్లవర్ వాజ్ వెనకాల ఒక కెమెరాని, సీక్రెట్ కెమెరాని సెట్ చేస్తుంది. సెట్ చేసి ఆన్ చేసి అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి ఇంకా అలా రెడీ చేస్తూ ఉంటారు భూమిని మీరా వాళ్ళందరూ. గగన్ ఇంకా రూమ్లో భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. అదంతా చూస్తున్న గోరింటాకు అపూర్వ దగ్గరికి వస్తుంది. అమ్మాయి అమ్మాయి నాకొకటి అర్థం కావట్లేదు, నువ్వేమన్నావు? భూమి గగన్ ఇద్దరూ క్లోజ్గా ఉన్నారా లేదా అది తెలుసుకుంటే చాలు పిన్ని అన్నావు. వాళ్ళు క్లోజ్గా ఉంటే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారని నమ్ముతున్నట్టే, అప్పుడు ఆస్తి రాబట్టాలి అన్నావు. క్లోజ్గా లేకపోతే కథ వేరేగా ఉంటుంది అన్నావు. మరి వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో మనకెలా తెలుస్తుందమ్మాయి, మనం ఆ రూమ్లో ఉండం కదా అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని, నాకు తెలుసు నీకు ఈ డౌట్ వస్తుందని, అందుకే నా ప్లాన్లో నేనున్నాను. నేను ఆ రూమ్లో ఒక సీక్రెట్ కెమెరాని ఫిక్స్ చేశాను పిన్ని అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా గోరింటాకు. ఏంటి కెమెరాని సెట్ చేసావా? ఛీ, ఇదేం పాడుబుద్దమ్మాయి అని అంటుంది. పిన్ని, నన్ను మరీ అంత చీప్గా చూడొద్దు, నేనేమీ మామూలుగానే ఉంటాను. వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేస్తాను అంతే. నాకు కావాల్సింది గగన్ భూమిని ప్రేమిస్తున్నాడా లేదా అది మాత్రమే, ఇంకేమీ కాదు అని అంటుంది అపూర్వ. ఎంతైనా ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు నీకే వస్తాయమ్మాయి అని అంటుంది గోరింటాకు. పిన్ని అని అంటుంది. నిజం చెప్తే ఇలాగే ఉంటుంది అని గోరింటాకు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అలా గగన్ దగ్గరికి వచ్చి ఆ మిల్క్నైతే ఇస్తుంది. గగన్ భూమితో క్లోజ్గా ఉన్నట్టు ఇంకా దగ్గరికి వస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు చూస్తుంది. బావా నన్ను భార్యగా అంగీకరించలేదు అన్నాడు, మరి అంగీకరించినట్టే ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు అని భూమి అలా గగన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అదంతా కెమెరా వీడియోలో చూస్తున్న అపూర్వకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఈ గగన్ గారిని చూస్తుంటే నిజంగా భూమికి క్లోజ్ అయ్యేలాగే ఉన్నాడు, అంటే వీడు భూమిని భార్యగా ఒప్పుకున్నట్టే అన్నమాట.
సరే నాకు అర్థమైపోయింది అని ఆ ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా నాకు ఈ ఆస్తితోనే పని, ఎలా అయినా రేపు మార్నింగ్ ఆ గగన్ గారిని రెచ్చగొట్టి మీ ఆస్తి నాకు వద్దు అనిపించేలా చేశానంటే భూమి తన చేత్తో చచ్చినట్టు దాని పేరు మీద ఉన్న ఆస్తిని నా పేరు పైకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అప్పుడు ఈ కోట్ల ఆస్తికి వారసురాలు నా బేబీ అవుతుంది. నాకు కావాల్సింది అదే కదా. అయినా భూమిని ఆస్తి రాసిస్తుంటే బావ మాత్రం ఏమంటాడు, ఏమీ అనడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమి దగ్గర వరకు వచ్చి ఇంకా మళ్ళీ భూమికి దూరంగా వెళ్ళిపోతాడు. గగన్ బావా ఏమైంది అని అడుగుతుంది భూమి. ఏం లేదు, నువ్వు ఎలా ఫీల్ అవుతావా అని తెలుసుకోవడానికే నీకు దగ్గరగా వచ్చాను, ఇంకేం లేదు, నువ్వు నిద్రపో అని గగన్ అయితే నిద్రపోతాడు. ఇంకా భూమి పాపం గగన్ వైపు చూస్తూ, ఖచ్చితంగా నువ్వు నా మెల్లో తాళి కట్టావనే రోజు నిరూపించడం జరుగుతుంది, ఆ రోజు మనం హ్యాపీగా ఉంటామని మనసులో అనుకుంటూ నిద్రపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. శరత్చంద్ర, చెర్రీ, నక్షత్ర, అపూర్వ అందరూ హాల్లోనే ఉంటారు. మావయ్య గారు, మావయ్య గారు అని పిలుస్తాడు గగన్. ఏంటి, ఏమైంది అల్లుడు గారు అలా పిలుస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు మావయ్య గారు, మీ అపూర్వ చేసిన ఘనకార్యాన్ని మీకు చూపిద్దామనే ఇలా పిలిచాను మావయ్య గారు అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇదేంటి నా ఘనకార్యం అంటున్నాడు, ఇప్పుడు వీడేం చూపిస్తాడు అని ఆలోచనలో పడుతుంది అపూర్వ. అల్లుడు గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, అపూర్వ ఏంటి, ఘనకార్యం ఏంటి అని అంటారు. చెప్తా చెప్తా అని ఇంకా తన రూమ్లో ఉన్న అపూర్వ సెట్ చేసిన కెమెరాని తీసుకొస్తాడు గగన్. ఒక్కసారిగా అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి, ఈ కెమెరాని నేను తీసుకుందామనే లోపు గగన్ దీన్ని చూసేశాడా, అయ్యో ఛీ అని అనుకుంటుంది అపూర్వ. అమ్మాయి ఇంకేం లేదమ్మాయి, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, అయిపోయిందంతే అని అంటుంది గోరింటాకు. గోరింటాకు నన్ను ప్లీజ్ బాధ పెట్టద్దు పిన్ని అని అపూర్వ సైగ చేస్తుంటే ఇంకా చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. అల్లుడు గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు, కాస్త అర్థమయ్యేలా చెప్పండి. ఈ కెమెరాని తీసుకొచ్చారు, అపూర్వ బండారం బయట పెడతానంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతాడు శరత్చంద్ర. చెప్తాను, ముందు మీ ఇంట్లో వాళ్ళకి ఇదేం నీచపు బుద్ధో నాకైతే అర్థం కావట్లేదు. నేను భూమి హ్యాపీగా ఉండాలనే కదా మీరు ఇదంతా అరేంజ్ చేశారు, అలాంటిది మా రూమ్లో ఈ అపూర్వ కెమెరాని ఎందుకు పెట్టింది అని అడుగుతాడు గగన్.
ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చెర్రీ, అన్నయ్య నువ్వు మాట్లాడుతుంది అని అంటారు. అవునరా చెర్రీ, నేను నిజమే మాట్లాడుతున్నాను. ఈ అపూర్వ ఇదిగో ఈ కెమెరాని మా రూమ్లో తీసుకొచ్చి సెట్ చేసింది. మేము ఎలా ఉన్నామో తెలుసుకోవడానికే ఇదంతా చేసిందేమో అనిపిస్తుంది అని అంటాడు గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర అపూర్వ వైపు చూసి అపూర్వ చెంప పగల కొడతాడు. ఛీ, ఏంటిది అపూర్వ, ఏంటి దరిద్రం అని అంటారు. బావా, లేదు బావా, ఛీ, నేనెందుకలా చేస్తాను, గగన్ ఏదో పొరపాటు పడ్డాడు, ఆ కెమెరా ఎవరు ఫిక్స్ చేశారో నాకు తెలీదు బావా, తెలీదు అని దబాయించేస్తూ ఉంటుంది కావాలని అపూర్వ. హలో అపూర్వ అత్తయ్య గారు, నేను ఏది సాక్ష్యం లేకుండా మాట్లాడను, ఒకసారి ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తాడు. ఎప్పుడైతే చెర్రీ బయటికి వెళ్ళిపోయాక అపూర్వ రూమ్లోకి వెళ్ళి ఆ కెమెరాని ఫిక్స్ చేస్తుందో అదే టైంలో గగన్ అక్కడే ఉండి అపూర్వని ఫాలో అయ్యి అపూర్వ ఇలా కెమెరా ఫిక్స్ చేస్తుంది అని తెలుసుకొని వెంటనే అదంతా తన ఫోన్లో వీడియో తీసుకుంటాడనమాట గగన్. సో అందుకే భూమితో నిన్న క్లోజ్గా ఉన్నట్టు కాసేపటి వరకు నటించి తర్వాత దూరంగా వెళ్ళిపోతాడు గగన్. ఒక్కసారిగా వీడియో చూసాక శరత్చంద్రకి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఏంటిది అపూర్వ, అయినా నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, ఇంత నీచమా అని అంటారు. అంటే మన భూమిని గగన్ బాగా చూసుకుంటున్నాడా లేదా అని. ఏ ఛీ, ఒక ఒక వయసు వచ్చింది కదా, పెద్దదాని వయ్యుండి ఇలా చేయడం కరెక్టేనా? మనకి పెళ్ళైన కూతురుంది కదా, నువ్వు ఇలా చేయడం తప్పు. నీకంతలా భూమి బాగోగులు తెలుసుకోవాలనుకుంటే భూమిని అడుగు, లేకపోతే భూమిని అడిగితే నీకు చెప్తుంది కదా. ఇలా చేస్తావా? తప్పపూర్వ, చాలా పెద్ద తప్పు చేశావు. ఇంకొకసారి ఇలా చేస్తే నేను ఊరుకోను. గగన్ అల్లుడు గారు, నా భార్య చేసిన తప్పుకి నేను క్షమాపణలు అడుగుతున్నాను. తను ఇలా చేస్తుందని నాకు ముందే తెలుసుంటే ఖచ్చితంగా తనతో ఇలా చేయనిచ్చేవాడిని కాదు, నన్ను క్షమించండి అని అంటారు శరత్చంద్ర. ఇలాంటి తప్పులు ఇంకెప్పుడు రిపీట్ అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే ఈ ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా. సరే, ఈ కెమెరాని మీరే తీసుకోండి అని ఆ కెమెరా అపూర్వ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. అప్పుడు భూమికి అర్థమవుతుంది. ఇంకా వెంటనే భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, అపూర్వ, తాను తీసుకున్న గోతిలో తానే పడుతుంది అంటే ఎప్పుడు విన్నాను, కానీ ఇప్పుడు చూస్తున్నాను. అయినా నువ్వు ఇలాంటి దానివని నేనెప్పుడూ అనుకోలేదు. ఇప్పటికైనా అర్థమైందా నా బావ ఎంత తెలివైనవాడో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంక అపూర్వ ఏమీ చేయలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇంకా శరత్చంద్ర గగన్ని తీసుకొచ్చి, అల్లుడు గారు మా భోజనాలు పెట్టడం మా మర్యాద కాబట్టి ఇదిగోండి మేము మీకు నచ్చిన అన్ని వంటలు చేయించామని చెప్పి ఇంకలా శరత్చంద్ర గగన్ని తీసుకొస్తాడు. ఈ భోజనాల్లో ఏం కలపలేదు కదా అని అంటాడు గగన్. అల్లుడు గారు మీరు ఇంతలా జోక్ చేస్తున్నారేంటి, అయినా భోజనాల్లో మేమేం కలుపుతామండి అని అంటారు. అదే ఊరికే చిన్న డౌట్ అంతే అని చెప్పి గగన్ ఇంకా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే అదంతా చూసి చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అన్నయ్య అన్నయ్య ఒక్క నిమిషం, ఏంటి నువ్వు భూమికి తినిపించాలి, భూమి నీకు తినిపించాలి అని అనేసరికి ఇంకా అలా భూమికి పాపం ప్రేమగా భోజనం తినిపిస్తాడు గగన్. ఇంకా గగన్ చేతిలో భూమి తిని భూమి కూడా గగన్కి తినిపిస్తుంది. అలా ఇద్దరు హ్యాపీగా ఉంటారు. సరే మేం బయలుదేరుతాం అని అంటాడు గగన్. అలాగే అల్లుడు గారు అప్పుడప్పుడు అమ్మాయిని ఇంటికి పంపించండి అని అంటారు. త్వరలోనే వచ్చేస్తుందిలేండి అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి ఏమంటున్నారు అని అడుగుతారు. ఏం లేదు త్వరలోనే వచ్చేస్తుంది అంటున్నాను అని అంటాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. అవునండి, ఇప్పుడు భూమి ఈ ఇంట్లో ఉండాలో ఆ ఇంట్లో ఉండాలో డిసైడ్ అయ్యే ఒక చిన్న ఫ్యాక్టర్ ఉంది. అది అయిన తర్వాత భూమి ఎక్కడుంటుందో డిసైడ్ అవుతుంది అని అంటారు. బావా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది భూమి. సరే సరే ఇప్పుడు చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకులే, అసలే ఇక్కడ హార్ట్ పేషెంట్లు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే భూమిని తీసుకొని వెళ్ళిపోతాడు గగన్. ఇంకా కృష్ణప్రసాద్ అండ్ చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా ఎంత హ్యాపీగా ఉంది, అయినా అన్నయ్య వదిన ఇద్దరు ఇంటికి వచ్చి ఇంత హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. నాన్న thank you నాన్న, thank you so much, నీ వల్లే నీ వల్లే కదా ఇదంతా జరిగింది, నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా కృష్ణప్రసాద్ని హక్ చేసుకొని తిప్పుతూ ఉంటాడనమాట చెర్రీ. రే రే చెర్రీ, నీకెంత సంతోషంగా ఉందో అంతకంటే వెయ్యి రెట్లు నాకు చాలా ఆనందంగా ఉందిరా, నిజంగా ఇదంతా చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది అని కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు భూమి గగన్ వాళ్ళ ఇంట్లో గడిపిన స్వీట్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా శారద ఎంతో హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా గగన్ భూమి ఇంటికి వస్తారు, వాళ్ళకి నా చేతులతో దిష్టి తీయాలి, అక్కడ ఎంతమంది కళ్ళు పడ్డాయో అని చెప్పి ఇంకలా భూమి గగన్ ఇంటికి రాగానే వాళ్ళిద్దరికీ ఎంతో హ్యాపీగా దిష్టి తీస్తుంది శారద. రండిరా లోపలికి రండి, నిజంగా ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో. అయినా నువ్వు భూమిని భార్యగా అంగీకరించావు కదా నాన్న అని అంటారు. ఏంటి, నేను భూమిని భార్యగా అంగీకరించానా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదమ్మా అని అంటారు. ఏంటి, ఇలా చేయడం కరెక్ట్ కాదా? ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంది. భూమిని నేను భార్యగా ఒప్పుకోలేదమ్మా, తన సంతోషం కోసం తన్ని ఇంటికి తీసుకెళ్ళి తీసుకొచ్చానంతే. అయినా పాపం భూమి చిన్నప్పటి నుండి వేరే ఊర్లో పెరిగింది, ఎప్పుడూ అమ్మా నాన్న ప్రేమని నోచుకోలేదు. అందుకే వాళ్ళ నాన్నే మన ఇంటికి వచ్చి తీసుకువెళ్తాను రండి అల్లుడు గారు అని పిలిస్తే భూమి బాధపడకుండా ఉండాలని తన కోసం వెళ్ళాను, కానీ ఇంకేమీ కాదు. అయినా ఇప్పుడు ఎప్పటికదే మళ్ళీ వచ్చింది. ఇదిగో భూమి, నువ్వు ఎలాంటి అబద్ధం ఆడలేదని, నన్ను నిజంగా నేను నీ మెడలో తాళి కట్టాను అని ఒక్కటి నిరూపించుకుంటే చాలు, నేను నిన్ను భార్యగా అంగీకరిస్తాను అని అంటాడు గగన్. ఇంక భూమి పాపం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, ఛీ, నేను అనుకున్న ప్రతి ప్లాను ఫ్లాప్ అయింది, అయినా ఇప్పుడు నేను ఓడిపోను, ఖచ్చితంగా ఆస్తి నా చేతికి వచ్చేలా ఏదో ఒక ప్లాన్ చేస్తాను. కానీ ఆస్తి నా చేతికి రావాలంటే ఏం చేయాలి? అప్పుడే కరెక్ట్గా ఎస్పీ సూర్య అపూర్వ దగ్గరికి వస్తాడు. అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. సూర్య గారు, మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. ఏం లేదు మేడం, మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికే ఇలా వచ్చాను మేడం. మా అన్నయ్య చనిపోయిన కేసులో కృష్ణప్రసాద్ గారు నిర్దోషిగా విడుదలవ్వలేదు. ఆయన కేవలం స్టేలో మాత్రమే ఉన్నారు. కానీ ఆయన విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటారు ఎస్పీ సూర్య. ఇంకా వెంటనే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. చూడండి, మా అన్నయ్యని చంపింది మీరే, శోభాచంద్ర గారిని కూడా చంపింది మీరే. అలాంటి మీరు ఇలా ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నారు? మీరు ఏ ధైర్యంతో ఇలా మాట్లాడగలుగుతున్నారు అని అంటాడు ఎస్పీ సూర్య. నా ధైర్యం వేరే ఉంది, అదేంటో మీకు చూపించమంటారా అని ఇంకా అలా కృష్ణప్రసాద్ అయితే ఎస్పీ సూర్య దగ్గరికి వస్తాడు. ఏంటి ఏంటి మీ ధైర్యం అని అడుగుతారు. చూడండి, మీకు నిజంగా నిజం తెలియాలి అంటే నేను చెప్పిన చోటుకు రండి అని అంటుంది. ఇంకా వెంటనే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇంతలా ఇంత గట్టిగా చెప్తున్నాడు అంటే ఎక్కడికి తీసుకువెళ్తాడో అని అపూర్వ మనసులో అనుకుంటే ఎస్పీ సూర్య కృష్ణప్రసాద్ కళ్ళల్లోకి చూస్తారు. నిజాయితీ కనబడుతుంది. సరే మీరు చెప్పిన చోటుకి వస్తాను అని కృష్ణప్రసాద్ ఎస్పీ సూర్య ఇద్దరు బయలుదేరుతారు. అపూర్వ వాళ్ళ కార్ని ఫాలో అవుతుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ అయితే అలా ఒక షాప్కి తీసుకువెళ్తాడనమాట ఎస్పీ సూర్యని. చూడండి, ఇదిగో ఈ మెమొరీ కార్డులో డేటా అనేది కాస్త ట్యాంపర్ అయింది, దాన్ని సెట్ చేయడానికే ఇంత టైం తీసుకున్నాను. ఈ మెమొరీ కార్డులో శోభాచంద్ర గారిని ఎవరు చంపారో చాలా క్లియర్గా ఉంది, కావాలంటే మీరే చూడండి అని ఇంకా వీడియో చూపించేసరికి క్లియర్గా అందులో శోభాచంద్రన్ చంపింది అపూర్వ అని ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట. అలా అందరూ ఇంకా చూస్తూ ఉంటారు. ఎస్పీ సూర్య అయితే అంటే ఇన్నాళ్ళు అపూర్వ నక్కలాగా మనిషి ముసుగులో ఉండి ఇంత అన్యాయం చేస్తుందా, మా అన్నయ్యని పొట్టన పెట్టుకొని శోభాచంద్ర గారిని పొట్టన పెట్టుకొని ఇంత నాటకాలు వేస్తుందా, తన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తానని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి అరెస్ట్ చేయడానికి బయలుదేరతాడు. అపూర్వ పారిపోతుంటే ఇంకా కృష్ణప్రసాద్ పరుగు పరుగున వెళ్ళి అపూర్వని పట్టుకుంటారు. ఏంటి అపూర్వ గారు ఎక్కడికి పారిపోతున్నారు? అయినా మీ గురించి ఎవ్వరికి నిజం తెలియదు అనుకున్నారా? ఇప్పుడు నిజం తెలిసే రోజు వచ్చేసింది కదా, ఇదిగోండి ఎస్పీ సూర్య గారు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నారనేసరికి ఇంకా వెంటనే అలా ఎస్పీ సూర్య అపూర్వ చేతికి హ్యాండ్ కఫ్స్ వేసి అపూర్వని బలమైన సాక్ష్యంతో అరెస్ట్ చేస్తాడు. అప్పుడే ఇంకా కృష్ణప్రసాద్ కాల్ చేసేసరికి భూమి కూడా అక్కడికి రావడంతో అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు అమ్మ ఆత్మకి శాంతి వస్తుందని చెప్పి భూమి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకా అలా అపూర్వ కృష్ణప్రసాద్ భూమి వైపు కోపంగా చూస్తూ అరెస్ట్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.